Audio Jungle.
Suspend చేస్తూ వాళ్ళిద్దరి మీద కూడా క్రిమినల్ కేసు ఫైల్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత యాక్చువల్లీ ఎవరు కూడా దీంట్లో అంటే ఇన్విజిలేటర్స్ కావచ్చు, రిలీవర్ కావచ్చు, చీఫ్ ఇంక్లూడింగ్ చీఫ్ సూపరింటెండెంట్ ఎవరు కూడా మొబైల్స్ వాడడానికి వీల్లేదు. కాబట్టి మొబైల్ వాడినందుకు గాను ఇక్కడ చీఫ్ సూపరింటెండెంట్ తన యొక్క నెగ్లిజెన్స్ కనబడతా ఉంది. కాబట్టి అక్కడ పనిచేస్తున్న K Gopal, senior assistant bioscience సంబంధించిన చీఫ్ సూపరింటెండెంట్ ఆయన కూడా ఇమీడియట్గా సస్పెండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటుగా వీటిని క్లోజ్గా మానిటర్ చేయాల్సిన డిపార్ట్మెంటల్ ఆఫీసర్ ఈయన ఎస్ శివకుమార్, GHM ZPHS Mundaipet, Yalal mandal. So ఈయన కూడా ఇమీడియట్ ఎఫెక్ట్తో సస్పెండ్ చేస్తాము. ఇందులో రూమ్ నెంబర్ 5లో పనిచేస్తున్న శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో తను యాక్చువల్గా పేపర్ అనేది సిఎస్ సంబంధించిన వ్యక్తికి ఆ ఆప్షన్ పేపర్ ఇవ్వాలి, మరి ఈయనకి ఎందుకు ఇచ్చిండు అనేది ఆయనేమో ఈయనే అనుకున్నానేమో అనుకున్నాడు. బట్ అది ఇంకా ఇన్వెస్టిగేషన్లో రావాలి కాబట్టి ఆయన్ను ఇన్విజిలేషన్ నుంచి తప్పిస్తున్నాము. దాని మీద ఫర్దర్ ఎంక్వైరీకి డిపార్ట్మెంట్కు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనిలో అంటే మనకు క్లియర్గా తెలుస్తుంది ఏంటంటే ఎగ్జామ్ టైం కంటే ముందు ఎక్కడ కూడా క్వశ్చన్ పేపర్ బయటికి రాలేదు. పిల్లలందరూ కూడా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత 5 minutes grace period అయిన తర్వాత ఆబ్సెంటీ పేపర్ వెనక్కి వచ్చే క్రమంలో ఈ వ్యక్తి ఆ పేపర్ తీసుకురావడం, దాన్ని ఫోటో క్యాప్చర్ చేయడం, దాన్ని షేర్ చేయడం జరిగింది. షేర్ చేసే క్రమంలో తను బై మిస్టేక్తో దీంట్లో కూడా షేర్ చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో అక్కడ అదే ఇష్యూ, అదే దానివల్ల అంటే వాళ్ళ వల్ల మనకు 11 తర్వాత ప్రాంతంలో బయటికి రావడం, ఆ న్యూస్ బయటికి రావడం, తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరు అలర్ట్ అయ్యి అంటే వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ ప్లాన్ దాంతో ముందు కాకుండా అక్కడితోనే దాన్ని డెలిట్ చేసేటట్టుగా ఇది చేశారు. సో దీంట్లో అంటే ప్రైమ్ ఆఫీస్గా వాళ్ళిద్దరు ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి వాళ్ళని సస్పెండ్ చేస్తున్నాం. అయితే ఇక్కడ కూడా ఎగ్జామ్ యొక్క ఇంటిగ్రిటీ అనేది మనకు దెబ్బతిన్నట్టు కనిపిస్తలేదు, ఎక్కడ అలాంటి ఎవిడెన్స్ లేవు. కాబట్టి ఎగ్జామ్ యాజ్ యూజువల్గా నడుస్తుంది. ఎగ్జామ్ ఈ రోజు నడిచింది సేమ్ యాజ్ యూజువల్గా ఉంటుంది. తర్వాత రేపు ఎల్లుండి కూడా సేమ్ యాజ్ యూజువల్గా ఉంటాయి. అంటే ఎగ్జామ్ కంటిన్యూ అవుతున్నాయి. సో విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ ఎక్కడ కూడా దీని మీద అపోహ పెట్టుకోకుండా విద్యార్థులు ముఖ్యంగా వారు ఇంకా కష్టపడి చదువుతూ ముందుకు వెళ్ళాలని కోరుతా ఉన్నాం. ఇక్కడ ఇన్సిడెంట్ ఇంకా సీరియస్గా తీసుకుంటూ వీటిని కూడా గట్టిగా ఫిక్స్ చేసే విధంగా పకడ్బందీగా ఎగ్జామ్ నిర్వహించే విధంగా జిల్లా యంత్రాంగం అటు పోలీస్ డిపార్ట్మెంట్ ఇటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అదేవిధంగా జిల్లా యంత్రాంగం చర్యలు తీసుకోబోతున్నాం. కాబట్టి విద్యార్థులు కానీ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ ఎవరు కూడా ఆందోళన చెందకుండా వారు మరి ఫర్దర్ ఎగ్జామ్స్ రాయాల్సింది కోరుతా ఉన్నాం. ఎగ్జామ్
Thank you.
కోరుతా ఉన్నాం. ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ తప్పకుండా ఇది ఒక దురదృష్టమైన ఇన్సిడెంట్. ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు కాల్ప్రిట్స్ వాళ్ళు చేసిన తప్పు ఇది. తప్పకుండా వాళ్ళ మీద కఠినమైన యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా ఇంకా రేపటి నుంచి అంటే ఈ లూప్ హోల్ ఎక్కడైతే చిన్న ఉన్నాయో వాటిని కూడా సరిచేసి ఎగ్జామ్ పర్ఫెక్ట్గా కండక్ట్ చేసే విధంగా ముందుకు వెళ్తాం. కాబట్టి విద్యార్థులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు మీరు ఏదైతే ఎగ్జామ్ రాస్తారో ఆ ఎగ్జామ్ యాజ్ it గా సిస్టమేటిక్గా జరిగింది. మీరు ఏదైతే ఎగ్జామ్ ఆన్సర్ రాస్తారో అవన్నీ మీరు రాసే విధంగా మార్కులు రావడం జరుగుతుంది. రేపు నుంచి కూడా షెడ్యూల్ ప్రకారంగానే ఎగ్జామ్ జరుగుతాయి. కాబట్టి ఈ ఇన్సిడెంట్, ఈ బ్యాడ్ ఇన్సిడెంట్, దీన్ని మీరు దీని వల్ల ఎక్కడ కూడా ఆందోళన చెందకుండా మీరు మళ్ళీ ఫర్దర్గా రేపటి నుంచి మీ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాల్సిన కోరుతున్నాను.
Sir
number 1 government high స్కూల్లో అక్కడ క్వశ్చన్ పేపర్ మనకు సోషల్ మీడియాలో ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత మనకు సోషల్ మీడియా రావడం జరిగింది. అయితే దీంతో ఏం జరిగింది అనే విషయాలపైన ప్రభుత్వ ఆదేశాల మేరకు వెంటనే ఇటు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, అటు పోలీస్ డిపార్ట్మెంట్ ఇద్దరం కూడా సంయుక్తంగా చాలా డీటెయిల్గా వెళ్ళడం జరిగింది. ఇందులో ముఖ్యంగా అంటే మనకు ఎగ్జామ్ ఈరోజు తెలుగు ఎగ్జామ్ మనకు నడుస్తుంది. అన్ని సెంటర్లు ఈరోజు స్టార్ట్ కావడం జరిగింది. మన దగ్గర కూడా తాండూరు మండలంలో, తాండూరు టౌన్లోని ZP high school number 1 high స్కూల్లో అక్కడ 260 మంది విద్యార్థులు ఎగ్జామ్ రాస్తున్నారు. సో దీంట్లో తెలుగు పేపర్లో మనకు మొత్తం 100 మార్క్స్ ఉంటాయి. అందులో 20 మార్క్స్ ఇంటర్నల్, అదేవిధంగా పేపర్ ఏ, పేపర్ బి రెండు, పేపర్ ఏకు 60 మార్క్స్, పేపర్ బికు 20 మార్క్స్ మనకు ఉంటాయి. పేపర్ బి అనేది ఆబ్జెక్టివ్ టైప్, పేపర్ ఏ అనేది డిస్క్రిప్టివ్ టైప్. ఈ పేపర్ ఏ అనేది మనకు సోషల్ మీడియాలో మనకు రావడం జరిగింది. అయితే ఇది ఏ విధంగా వచ్చింది ఏంటనే దానిపైన డీటెయిల్గా వెళ్ళినప్పుడు మనకు ఎగ్జామ్ వచ్చేసి 9:30కి స్టార్ట్ అవుతుంది. ఎగ్జామ్ పేపర్ను మనకు చీఫ్ సూపరింటెండెంట్ తన యొక్క రూమ్లో సీసీ కెమెరా యొక్క దీంట్లో మనకు 9:15కు తను క్వశ్చన్ పేపర్స్ను ఓపెన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే దాన్ని గమనించినప్పుడు అది 9:15కు ఇంటాక్ట్గా చీఫ్ సూపరింటెండెంట్ గారు దాన్ని ఓపెన్ చేసినట్టు మనకు తెలుస్తూ ఉంది. దాని తర్వాత మనకు అక్కడ నుంచి క్వశ్చన్ పేపర్స్ మనకు రూమ్స్లోకి వెళ్తాయి. రూమ్స్లో వెళ్ళినప్పుడు మనం ఇక్కడ 5 మినిట్స్ వరకు కూడా విద్యార్థులు అలౌ చేస్తాం కాబట్టి 9:35 వరకు మనం పేపర్ ఇస్తాం. 9:35 తర్వాత ఆబ్సెంటీస్ యొక్క డీటెయిల్స్ మనం తీసుకుంటాం. దాంతోపాటుగా ఏవైతే అన్యూజ్డ్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయో, అంటే ఆబ్సెంటీకి సంబంధించిన క్వశ్చన్ పేపర్ ఉంటుందో దాన్ని వెనక్కి తీసుకుంటాం. అది ఈ క్రమంలో 9:35 తర్వాత అక్కడ బందెప్ప అనే ఒక స్కూల్ అసిస్టెంట్ టీచర్, బయోసైన్స్ సంబంధించిన టీచర్, అక్కడే నెంబర్ 1 స్కూల్లో పనిచేస్తున్న ఈ టీచర్, తను యాక్చువల్గా ఇన్విజిలేటర్ కాదు, తను రిలీవర్. అంటే మనం 10 మంది ఇన్విజిలేటర్లకు ఒక రిలీవర్ని పెట్టుకుంటాం, ఒకవేళ ఏమైనా ఎమర్జెన్సీ వస్తే వాళ్ళ ప్లేస్లో పెట్టే విధంగా. సో ఈయన రిలీవర్గా ఉంటూ 9:35 తర్వాత ఈయన పక్కలో ఉన్న రూమ్ నెంబర్ 5లో శ్రీనివాస్ అనే ఒక ఇన్విజిలేటర్ దగ్గర నుంచి ఈ యొక్క బయోసైన్స్ సంబంధించిన మన తెలుగు పేపర్ సంబంధించిన పేపర్ ఏను తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చి మళ్ళీ దాన్ని ఫోటో క్యాప్చర్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ 9:35 తర్వాత దాన్ని తీసుకురావడం, 9:35 తీసుకొచ్చి దాన్ని ఫోటో తీయడం, 9:37కు దాన్ని షేర్ చేయడం, షేర్ చేసే క్రమంలో తను ఒక ప్రెస్ గ్రూప్లో చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే దీంట్లో మనకు ఇద్దరు వ్యక్తులు ఇన్వాల్వ్ అయినట్టు తెలుస్తూ ఉంది. ఒకటి బందెప్ప, రెండవది సమ్మప్ప. బందెప్ప అనే వ్యక్తి స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్, ఈయన government high school number 1 high స్కూల్లో స్కూల్ అసిస్టెంట్. అదేవిధంగా సమ్మప్ప అనే వ్యక్తి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్, ఈయన జెడ్పిహెచ్ఎస్ చెంగోల్లో ఈయన ఫిజికల్ సైన్స్ టీచర్. ఇక్కడ ఈయన బందెప్ప అనే వ్యక్తి ఫోటో తీసి
వాళ్ళ పరిసర స్టూడెంట్లకు కంటే తప్పిస్తాము. సో బట్ ఇక్కడ మీడియాలో న్యూస్ రావడంతో వెంటనే వాళ్ళ వాటిని తెలియజేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. సో ఇప్పటికే ప్రాపర్గా వాళ్ళకి సంబంధించిన అన్ని కూడా అన్ని రికార్డ్స్ కూడా ప్రాపర్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో వాటిని సీజ్ చేసుకోవడం జరిగింది. ఇందులో బాధ్యులైన వారిపైన ముఖ్యంగా బందెప్ప, సమ్మప్ప పైన అటు డిపార్ట్మెంట్ పైన సస్పెండ్ చేసుకుంటూ ఇద్దరి పైన కూడా కేవలం కేసు ఫైల్ చేసుకుంటూ ఫర్దర్ ఎంక్వైరీ కోసం పోలీస్ డిపార్ట్మెంట్ ఆదేశించడం జరిగింది. అంటే మనం ఎగ్జామ్ హాల్ ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా చీఫ్ కూడా మొబైల్ ఫోన్ వాడడానికి లేదు. కానీ ఇక్కడ రిలీవర్ అయిన బందెప్ప ఫోన్ తీసుకొచ్చినప్పటికీ కూడా దాన్ని ప్రాపర్గా నోటీస్ చేయకుండా ఈ యొక్క ఇన్సిడెంట్ కారణమైన అంటే మొబైల్ ఫోన్ తీసుకురాకపోతే తెలియదు కాదు కాబట్టి నెగ్లిజెన్స్ కాబట్టి చీఫ్ సూపరింటెండెంట్ కే గోపాల్ కూడా వెంటనే సస్పెండ్ చేస్తాము. అదేవిధంగా డిపార్ట్మెంట్ ఆఫీసర్ అంటే మనకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ ఎవరైతే ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా క్లోజ్గా మానిటర్ చేయాల్సి ఉందో ఎస్ శివకుమార్ జిహెచ్ఎం ముద్దాయిపేట్ చాలా ఈయన కూడా ఇమీడియట్ సస్పెండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా ఎస్ రూమ్ నెంబర్ 5లో ఎవరైతే ఇన్విజిలేటర్ ఉన్నారో యాక్చువల్ కూడా ఇన్విజిలేటర్ అనే వ్యక్తి ఆబ్సెంటీ క్వశ్చన్ పేపర్ను తను ఏదో చీఫ్ ఎవరైతే అక్కడ డిజిగ్నేట్ చేశారో ఆ వ్యక్తికి చెప్పాలి. మరి ఎందుకు ఆయన ఈయన చెప్పాడు అనేది అంటే నేను ఈయన అనుకున్నాను చెప్తున్నాను కానీ సో దాని ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసమని పోలీసు డిపార్ట్మెంట్ ఆదేశించడం జరిగింది. సో ఈయన శ్రీనివాస్ను ఇది ఇన్విజిలేటర్ ఇమీడియట్ చేస్తున్నాం. ఫర్దర్ ఏమైనా ఎంక్వైరీ చేస్తున్నాం, అంటే ఇంటెన్షనల్గానే క్వశ్చన్ పేపర్ ఇచ్చాడా లేదా ఈయన కనీసం ఈయన ఇచ్చాడా అని దాంతో దాన్ని మనకు పూర్తి ఎంక్వైరీ చేయడానికి ముందుకెళ్తున్నాం. సో ఇక్కడ అంటే ఒక ఇద్దరు టీచర్లు వాంటెడ్గా దీన్ని చేయడం జరిగింది అని తప్ప ఇక్కడ అంటే దీన్ని ఏదో మాస్గా చేసింది కాదు. అదేవిధంగా మనకు ఉన్న ఎవిడెన్స్ ప్రకారం చూసుకుంటే పిల్లలందరూ ఎగ్జామ్ హాల్కు వెళ్ళిన తర్వాత 9:15 మనం పేపర్ ఓపెన్ చేసి ఎగ్జామ్ హాల్ పంపించి ఎగ్జామ్ హాల్ అందరికీ ఇచ్చిన తర్వాత ఆప్షన్ పేపర్స్ వెనక్కి రావడం అక్కడ నుంచి ఇది స్టార్ట్ అయింది. అయితే ఆయన చేసిన మిస్టేక్ మీడియా కూడా చూపించారు. అంటే ఆయన ఒక రకంగా దీంట్లో అది బయటికి రావడం వల్ల మళ్ళీ వెంటనే అంతా అలర్ట్ రావడం, సో వాటిని డిలీట్ చేసుకోవడం జరిగింది. సో అంటే ఇక్కడ క్లియర్గా మనకు
బందప్ప, అదేవిధంగా సమ్మప్ప అనే ఇద్దరు వ్యక్తులు ఈ పేపర్ను బయటకు తీసుకొచ్చి వాటి ద్వారా కొంతమంది పిల్లలకు మేలు చేయాలనే ఉద్దేశం కనబడతా ఉంది. వాళ్ళిద్దరు కూడా ఇద్దరు కూడా ఈయనేమో ఆయన అడిగాడు కాబట్టి నేను పంపించాను అని చెప్తున్నాడు. ఆయనేమో అసలు నేను ఫిజికల్ సైన్స్ టీచర్, నాకెందుకు పంపిస్తుంది, నేను వెంటనే ఇది చేసి హెల్ప్ చేసి ఆయన అంటున్నాడు. సో దీన్ని పోలీసు డిపార్ట్మెంట్ ఫర్దర్గా డీటెయిల్ ఎంక్వైరీ తెలుస్తుంది. సో ప్రస్తుతానికి ఇద్దరిని సస్పెండ్ చేసుకుని ఇద్దరు పైన క్రిమినల్ కేసు ఫైల్ చేసి చర్యలు తీసుకున్నాం. అదే నెగ్లిజెన్స్ ఉన్న చీఫ్ స్టూడెంట్ కే గోపాల్, అదే డిపార్ట్మెంట్ ఆఫీసర్ ఏ శివకుమార్ కూడా ఇమీడియట్ సస్పెండ్ చేస్తాము. అదేవిధంగా ఇమీడియట్ అయితే పేపర్ కనిపించాడు ఆయన, నేను డిపార్ట్మెంట్ కాబట్టి ఇచ్చాను, అది కూడా 5 మినిట్స్ తర్వాత ఇచ్చాను అంటున్నాడు. బట్ అది ఇంకా ఎంక్వైరీ చేయడానికి ప్రస్తుతానికి ఆయన ఇమీడియట్ డ్యూటీ తప్పిస్తున్నాం. ఫర్దర్ ఎంక్వైరీ ఆధారంగా ఆయన యాక్షన్ తీసుకున్నట్టు ముందుకు వెళ్తాం.
సార్, వీళ్ళు ఇద్దరు ఉద్దేశపూర్వకంగా ఏమైనా పాత